ఎవరు వచ్చి చెప్పినా మాయ మాటల్లో పడకండి.
ఇటు పట్టుకో, ఇటు తిప్పి పట్టుకో.
ఇదిగోండి అసలు చూసినావా?
సూపర్ సూపర్.
అసలు ఇది విగ్రహారాధన.
లోపలికి వెళ్ళి విగ్రహారాధికులు అంటారు వీటిని.
లోపలికి వెళ్దాం, అదే విగ్రహారాధికులు లోపలికి వెళ్దాం. అంటే వీళ్ళు ఎప్పుడు మారారు? ఈ మధ్యన ఎప్పటి నుంచో మారారా? తెలుసా? మంచి చదవండి అమ్మా. అంటే మీరు ఎప్పుడు మతం మారారమ్మా? అవునా? ఏంటి ఇది చదవండి అమ్మా. మేము అంటే నేను కూడా క్రిస్టియన్నే, కానీ బైబిల్ మొత్తం చదివిన తర్వాత బైబిల్లో మంచి విషయాలు ఏం లేవమ్మా. అండ్ యేసు ప్రభు దేవుడు కాదు, అది మొత్తం చదివినా నాకు అర్థమైంది. సరే, అది పుస్తకం మీరు చదవండి, బైబిల్ రెండు పక్క పక్క పెట్టి చదవండి.
ఇంకా డౌట్స్ ఉంటే ఫోన్ చేసి అడగండి.
అందులో యూట్యూబ్ ఛానల్ అది చూడండి, ఓకేనా? అది అంటే మీకు తెలుగు చదవడం వచ్చా? చదువుకున్నారా? మీ పిల్లలు ఏమైనా చదువుకున్నారా? వాళ్ళకి ఇవ్వండి. చర్చిలకు అట్లా వెళ్తున్నారా?
మీకోసమే చెప్తున్నామమ్మా మేము.
చర్చిలకు అట్లా వెళ్ళకాకండి, అది మంచి పని కాదు. బైబిల్లో యేసు ప్రభు దేవుడు కాదు, బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు,
పాప చదివి అమ్మ వాళ్ళకి వినిపించు. వాళ్ళు ఎవరైనా చెప్తే వినబాకండి.
ఓకేనా?
నువ్వు కూడా కాలేజీలో కూడా ముస్లిం పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయబాక, క్రిస్టియన్ పిల్లలతో కూడా ఫ్రెండ్షిప్పే చేయకూడదు. ముందు అది చేయకుండా ఉంటే నువ్వు సేఫ్,
మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు హిందుత్వాన్ని నాశనం చేయాలని, హిందువుల్ని మత మార్పిడి చేయాలని వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతకంటే ముందు బైబిల్లో ఉన్న దరిద్రం మొత్తం మీరు తెలుసుకోండి. మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మీ స్నేహితులు హిందువులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ చెప్పండి, ఓకేనా?
ఆ మాయలో పడకండి.
ఆ మాయలో పడకండి.
ఓకేనా?
జాగ్రత్త అమ్మా.
ఇప్పుడు మేము సువార్త ప్రకటించబోతుంది పాస్టర్ వాళ్ళ కూతురు ఇల్లు. చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో.
రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పుడు.
ఆహా, అప్పుడు పెళ్ళైంది, భలే గుర్తుంది అయితే.
చర్చికి వెళ్తుంటారా మీరు?
హిందువులా క్రిస్టియన్సా?
ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారమ్మా? అంటే మీరు హిందువుల నుంచి క్రిస్టియన్గా మారారు, బై బర్త్ మీరు క్రిస్టియన్సా? అంటే బైబిల్ మొత్తం చదివారా? ఆయన యేసు ప్రభు దేవుడు అనిపించిందా?
చదివారా?
ఎట్లా అనిపించింది? సరే, ఏం లేదమ్మా.
మాకు ఒక 2 వాక్యాలు చెప్తే.
సరే, మీరు ఒకసారి, మీరు ఎంతవరకు చదువుకున్నారమ్మా? ఓకే, ఇది చదవండి. 2 నిమిషాలు నా గురించి చెప్తాను. నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్లో పెరిగి వచ్చిన వాడిని. నేను బైబిల్ మొత్తం చదివా. ఆ బైబిల్ మొత్తంలో ఆయన దేవుడిలాగా అనిపించలే. అది బైబిల్ పనికొచ్చే పుస్తకం కాదు. మీరు ఏది ఓపెన్ చేసినా నరకడము, రక్తపాతము, చంపడము, హింస, మారణకాండ తప్ప మంచి విషయాలు ఏం లేవు, ఓకేనా?
905
ఇప్పుడు దేవుడు అనేవాడు ఒక దేశం కోసం వస్తాడు, ప్రపంచంలో వారందరి కోసం వస్తాడు.
99 14
ఒక మాట చెప్పండి.
అందరి కోసము వచ్చారు, వారి కొరకు కదా ఆయన వచ్చానని
8
ఆయన వచ్చింది ఇజ్రాయేలీల కోసమే వచ్చాడు.
చెప్పాడు. అలా ఏమీ లేదు కదా.
మీకు డౌట్ ఉంటే ఆ నంబర్కి
మీకు ఈ నెంబర్ చూడండమ్మా, మత్తయి 15:24లో ఆయన ఇజ్రాయేలీల ఇంటి వారిని నశించిన గొర్రెల వద్దకే తప్ప ఎవ్వరి వద్దకు పంపలేదు.
ఆ నెంబర్కి కాల్ చేసి అడగండి డౌట్ ఉంటే.
ఫస్ట్ పాయింట్. మత్తయి 10:5, 6, 7లో ఆ 12 మందిని పంపుచు వారికి ఆజ్ఞాపించింది ఏమనగా అన్యజనుల మార్గంలోకి వెళ్ళొద్దు, అన్యజనులు క్రైస్తవులు కాని వాళ్ళు. ఓకేనా? దానికి సంబంధించిన రిఫరెన్స్ ఇంకా మీకు కొన్ని ఇచ్చారు. ఇది ఒకసారి మీరు మొత్తం పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. పాత నిబంధన గ్రంథము కూడా ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనంలో ఏముంటుందంటే, యెహోవా అంటాడు, ఈ భూమి మీద ఉన్న సమస్త జనులందరికంటే ప్రత్యేకంగా నేను ఇజ్రాయేలీల వారిని ఎన్నుకున్నాను అని అంటాడు. అది మన భారతదేశం సంబంధించింది కాదు. అక్కడ ఆ ఇజ్రాయెల్ దేశంలో ఇప్పుడు ఎవరు నమ్మట్లేదు. ఓకేనా? అసలు ఇన్ని రోజులు ఈ చర్చలో మీరు ఏం మంచి విషయాలు తెలుసుకున్నారు? మీరు పాపి, పుట్టడంలో పాపంలో పుట్టారు పాపి. మీరు నరకంలో పడతారు, నరకం మన దేవుడు నమ్మపోతే. ఓకేనా? మీరు గొర్రెలు, మీకు బుద్ధి లేదు. మన గొర్రెల కాపరి యెహోవా గొర్రె. ఆయన మన కోసం రక్తం కార్చాడు. రక్తం, నరకం, రక్తం, పాపం, గొర్రె, ఇవి తప్ప మంచి విషయాలు ఏమి ఉండవు. ఇప్పుడు మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అంటాడు.
వినే ఉంటారు కదా.
అవునా కదా సార్? అవునా కదా? మనం ఎప్పుడు పుట్టాం?
ఆయన ఎప్పుడు పుట్టాడు?
1980లో 90లో పుట్టామనుకో. మరి యేసు ఎప్పుడు పుట్టాడు?
ఆయన ఎప్పుడో పుట్టి ఇప్పుడు పుట్టిన వాళ్ళకు రక్తం కార్చారంటే మన లాజికల్ ఉందా?
లాజికల్ గా ఉందా? ఇప్పుడు మీరున్నారమ్మా, మీ పేరేంటి? మీరు బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారో తెలుసా?
బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని,
గాజులు పెట్టుకొని,
గాజులు వేసుకుని
పువ్వులు పెట్టుకొని ఎంత లక్షణంగా
పూలు పెట్టుకొని ఎంత చక్కగా లక్ష్మి కళ
కొన్నాళ్ళు
లక్ష్మీదేవిలా కలకలలా ఆడుతా ఉంటారు.
ఉంది
వేసేయమంటారు.
మీకు. రూత్ అనే పేరు మధ్యలో పెట్టారు. మీ పుట్టడంలో ఫస్ట్ మీ పేరేంటి?
ఫస్ట్ కూడా ఎలిజబెత్
ఎలిజబెత్. ఓకే. మీరు ఏంటంటే అమ్మా, మీరు మీ ముత్తాత ఉన్నారు అనుకోండి, నా మనవరాలు పుట్టక ముందే అప్పు చేస్తుంది కాబట్టి మేము ముందే ఇస్తున్నాను అంటాడా? మీ పుట్టక ముందే మీ ముత్తాత డబ్బులు ఇచ్చేస్తాడా?
ఇవ్వడు.
మీరు పుట్టాలి, పుట్టి అప్పులు చేయాలి, ఆ తర్వాత అవి తీర్చాలి కదా. మీరు పుట్టక ముందే అంటే మనం పుట్టక ముందే మన పాపల కోసం ఆయన చచ్చిపోతాడా? నేనేమంటున్నా అంటే ఒక మాట మీకు నేను మీకు రెండు పాయింట్లు చెప్తాను. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని ఒకసారి మీ పాస్టర్ గారిని అడగండి. స్వామి వివేకానంద నీతి సూత్రులు కానీ, సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ అవి గొప్పవా అని మీరు తెలుసుకోండి.
అంతకన్నా అద్భుతంగా ఉంటాయి.
ఓకేనా? నెక్స్ట్ మీ పాస్టర్ యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ చర్చికి వెళ్తున్న వాళ్ళు ఒకసారి చర్చి మానేసి వేరే చర్చికి వెళ్ళండి. లేదా నేను పాస్టర్ అవుదాం అనుకుంటున్నాను, నేను కూడా కొత్త చర్చి పెడదాం అనుకోండి, అప్పుడు మీ పాస్టర్ క్యారెక్టర్ బయటపడుతుంది.
దశం భాగాలు ఇవ్వకండి అమ్మా, సింపుల్ తెలిసిపోతుంది.
అది ఓకేనమ్మా, మంచిది.
దశమ భాగాలు అనేవి దేవుడికి మామూలుగా ఎప్పటి నుంచో ఇస్తున్నవే కదా.
అదే మీరు గుడికి రండి, గుడికి వచ్చి ప్రశాంతంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చోండి. ఎవరు మిమ్మల్ని ఒక్క రూపాయి అడగరు.
ఇదే
అంటే దేవుడు నువ్వు నాకు పెడితేనే నేను కరుణిస్తాను అనేవాడు దేవుడా? అంటే నువ్వు నన్ను పూజిస్తే
పాస్టర్స్ కూడా ఖచ్చితంగా అడగరు కదా.
మాకు ఇవ్వండి అని వాళ్ళు డిమాండ్ చేయరు కదా.
మీకు 10% ఇవ్వాలి అని ఉంటది కదా, మీ బైబిల్లోనే ఉంటది.
వాక్యంలో మామూలుగా ఉంది కదా అది.
మామూలుగా లేదు, బైబిల్లోనే ఉంది. 10% మీరు సంపాదించిన,
మీకు మలాకి గ్రంథం ఓపెన్ చేయండి, మీ జీతంలో 10% మీరు పాస్టర్కి ఇవ్వండి అంటారు.
మీరు ఎంత సంపాదిస్తే అంత 10% వాళ్ళకి ఇవ్వాలి.
పాస్టర్ కానీ లేదు అక్కడ మామూలుగా ప్రజెంట్ పాస్టర్ కి మనం ఇవ్వం కదా. పదో వంతు దేవునికి ఇవ్వండి
మరి ఎవరికి ఇస్తారు?
అంటే దేవుడు ఏమన్నా సూట్ కేసు పట్టుకుపోతాడా?
అన్నప్పుడు మనం ఇప్పుడు మామూలుగా హిందూ గుళ్ళకి వెళ్తే కూడా ఖచ్చితంగా ఇస్తున్నాం కదా, అక్కడ కూడా ఇస్తున్నారు కదా.
ఖచ్చితంగా ఏం లేదు, ఒక్క రూపాయి ఇగో
ఇప్పుడు తిరుపతికి
రూల్ లేదు.
అస్సలు లేదు.
వెళ్తున్నారు, నిలువు దోపిడీ చేస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు? అక్కడ ఉన్న
అది కాదు,
అది మా భక్తితో
వాళ్ళకే కదా.
తప్పు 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 అమ్మా, అమ్మ,
ఇస్తామమ్మా,
ఇప్పుడు
ఒక విషయం అమ్మా,
మాకు ఇష్టం.
మనం
కాదు కాదు, ఒక విషయం అమ్మా.
ఒక్క నిమిషం ఆగండి.
మేడం మేడం, తిరుపతిలో ఉచిత దర్శనాల కోసం మేము ఫైట్ చేస్తున్నాం, ఆల్రెడీ కేసులు పెట్టాం. ఇప్పుడు డబ్బు లేని వాళ్ళు ఉచిత దర్శనాలు ఇప్పుడు చాలా టెంపుల్స్ లో కాదమ్మా, కరెక్టే.
నేను సార్ మీరు చెప్పేదానికంటే నేను నా ఫ్యామిలీ మొత్తం పాస్టర్సే నాది. నేనుండే ఫ్యామిలీ. మా నాన్నగారు కూడా పాస్టర్ గారే, ఈ మధ్య చనిపోయారు.
<laughs> సరే,
నాకు ఇక్కడే కోటలోనే ఉన్నారు మా అంకుల్ వాళ్ళు, పాస్టర్ ఆశా మేనం గారు, బెరక ప్రార్థనా మందిరము. మాది పాపిరెడ్డిపాలెంలో ఒకటి మందిరం ఉంది, మళ్ళీ టీపీ గూడూరులో ఒకటి ఉంది.
మా తాత కూడా, మా చిన్న తాత కూడా పాస్టరే అమ్మా.
అందుకని నేను ఇప్పుడు మీరు చెప్పేదాన్ని నేను అసలు
మా ఇంటి పక్కన ఒక అంకుల్,
నమ్మద్దు, నన్ను నమ్మద్దు, ఒక నిమిషం ఆగు. ఈ అమ్మాయిని నమ్మద్దు, నన్ను నమ్మద్దు, మీ బైబిల్ నమ్మండి. బైబిల్లో మంచి విషయాలు ఎందుకు తెలుసుకోండి. మీకు నిజంగా బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి, ఇది నిజంగా పనికొచ్చేది ఉంటే మీ చర్చికి వెళ్ళండి హ్యాపీ. ఇది నిజంగా అవును, బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి చూడండి అమ్మా. ఒకడు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ రేప్ చేసిన పాపం పోవాలంటే యెహోవా దగ్గర గొర్రె పిల్ల తీసుకొచ్చి బలి ఇవ్వాలంట.
అది ఇప్పుడు లేదు.
Bright future. నేను మీకు చివరిగా చెప్పేది ఒకటి, మీరు హిందుత్వంలోకి రావద్దు,
మీరు ఒక్కసారి ఆ బైబిల్ వచనాలు చదువుకొని మీకే అవగాహన వస్తది.
మీరు గుడికి రావద్దు, మీరు మసీదుకి వెళ్ళొద్దు, ఏ దేవుడు నమ్మద్దు. ఆ కానుకలు దశం భాగాలు ఇవ్వకుండా ఆ డబ్బులు మీరు మీ భవిష్యత్తుకు దాచుకోండి, ఏదైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, పిల్లలు ఉంటే వారి పేరు మీద రాసుకోండి, మీకోసం దాచుకోండి. చర్చిలకు వెళ్ళి టైం వేస్ట్ చేయొద్దు. ఆ టైం వేస్ట్ బదులు ఏదైనా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ చదవండి, స్టాక్ మార్కెట్ గురించి నాలెడ్జ్ పెంచుకోండి, వాటర్లో డబ్బులు పెట్టండి, అవి వస్తుంది.
నాలెడ్జ్ ఉండాలి.
ఇవి టైం. మీరు చర్చికి వెళ్తే నరకం రక్తం పాపం గొర్రె తప్ప ఎప్పుడు కొత్తగా వినరు. మేము మీకు ఏదైనా తప్పు చెప్పామనుకో,
మేము చెప్పాము, ఇంకా మీ ఇష్టం.
మేము కూడా చర్చికి వెళ్ళి వచ్చిన వాళ్ళమే.
వెళ్తున్నాము, చిన్నప్పటి నుంచి పోతున్నాం.
అవునా? తెలుగు చదవడం వచ్చా?
వచ్చి
నువ్వు చెప్పు రసక్తి, నాకు ఓపిక లేదు. సరే అమ్మా, బైబిల్ మొత్తం చదవండి. ఈ రెండు ఒకసారి బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకుని చదవండి.
అంటే పుట్టుకతోనే మీరు క్రైస్తవులు.
పుట్టుకతోనే చిన్న పిల్లకాయల నుంచి మా అమ్మ చనిపోయినారా, మా పెదమ్మ తీసుకొచ్చారు.
తను కూడా పుట్టుకతోనే క్రైస్తవంలోనే పుట్టాడు,
నేను కూడా
మీ బంధువులందరూ క్రిస్టియన్సే, తెలుసుకున్నాడు చదువుకొని.
ఇప్పటికీ క్రైస్తవంలోనే ఉన్నారు.
నువ్వు బైబిలే చదువుకో, ఏది బైబిల్ చదువుకొని అర్థం చేసుకో.
చదువు.
అంటే మనం ఒక దేవుణ్ణి నమ్ముతున్నాము అంటే ఆయన కరెక్టా కాదా ఒకసారి మనము చూసుకోవాలి కదా. ఆదర్శంగా ఒక వ్యక్తిని తీసుకుంటున్నామంటే ఆయనలో మంచి ఏముంది చెడేముంది మనం చూసుకోవాలి కదా. సో ఆ వచనాలు ఒకసారి చదువుకోండి.
సరేనమ్మా,
మీ ద్వారా మాకు ఒరిగేది ఏం లేదమ్మా, మాకు వచ్చేది ఏం లేదు.
మీకు చెప్పడం మాకు వచ్చేది ఏమీ లేదు.
సరేనా? అయితే మీరు అక్కడికి పోవడం వల్ల మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, దశం భాగాలు. మీరు నాశనం అయిపోతున్నారు. మేమేంటంటే ఇతరులందరూ బాగు కోసం మేము తిరుగుతున్నాం. మేము ఇప్పుడు వీళ్ళు ముగ్గురు హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళకి అవసరం లేదు కదా, ఏం అవసరం, ఎంత ఛార్జీలు పెట్టుకొని రావాల్సిన అవసరం లేదు కదా. ఎవరైనా మీరు బాగుపడాలనే మేము చెప్పేది కూడాను. అది మీ ఇష్టం. లేదు మేము పోయేది పోయేదే అంటే నువ్వు రోజు దశం భాగాలు వేస్తా ఉంటావు, నువ్వు అంతెందుకు ఆడేసి దశం భాగాలు స్టీల్ డబ్బాలు వేసి మూత పెట్టుకో, ఒక్క రోజు కూర్చొని లెక్క పెట్టుకో ఎంత వస్తుందో.
అది బైబిల్ మొత్తం చదివి యేసు ప్రభు దేవుడు కాదు, దేవుడికి ఉండాల్సిన లక్షణాలు లేవు, ఆ బైబిల్ కూడా మంచి విషయాలు ఏం లేవు, అది సైన్స్ పనికి వచ్చేది కాదని చెప్పి మొత్తం తెలుసుకొని బయటకు వచ్చి నా బీటెక్ అయిపోయింది, సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది, ఇంటీరియర్స్ జాబ్ కూడా చేస్తుంటాను. నా యూట్యూబ్ ఛానల్ సుమారు ఒక 15 మంది 20 మంది పెద్ద పెద్ద పాస్టర్లతో మేము డిబేట్లు చేశాం, ముఖాముఖి డిబేట్లు చేశాం. డిబేట్లు చేసి చాలా మంది పాస్టర్లు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇలాంటి చదువు లేని వాళ్ళని, తెలివి తక్కువ వాళ్ళని ఇక్కడ చోట ఇలాంటి అమాయకులను టార్గెట్ చేసి చర్చిలకు తీసుకెళ్లి కానుకలు దశం భాగాలంటూ మోసం చేస్తున్నారు. ఈ మట్టికున్న పవర్ ఏంటంటే అమ్మా, ఈ మట్టికున్న పవర్ ఏంటంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు అడుగుపెట్టిన నేల ఇది, అవునా కదా? అలాంటి నేలలో అలాంటి శ్రీ వదిలేసి తిరుపతి దగ్గర ఉండి ఆయన ఎవరమ్మా?
ఎందుకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
చాలా కాలం తాతల నుండి.
మీ తాత నుంచేనా? అది బైబిల్లో పనికొచ్చే విషయాలు ఏమి లేవు, ఇది లాజికల్ గా నిలబడదు, అసలు యేసు ప్రభు దేవుడు కాదు. ఈ బైబిల్లో కూడా నరకం, రక్తం, పాపం, హింస, అది రక్తపాతాన్ని మతోన్మాదాన్ని ప్రేరేపించే పుస్తకం అని తెలుసుకొని దాని నుంచి బయటకు వచ్చా. ఈ దరిద్రంలోంచి ఇంకా చాలా మందిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఆ మతంలోకి వెళ్తే మీకు బొట్టు పెట్టుకునే సంస్కృతి, మన భారతీయ కల్చర్ అంతా కూడా నాశనం అవుతుంది.
2 సంవత్సరాలు రీసెంటే.
అంటే ఎందుకు మారారు?
మారిన నాకు మనసు కలిగింది, పోయిన దేవుని కలిగింది.
ఎందుకు?
మళ్ళీ గురి పెట్టి మేడం.
మన్మథ బాణం వేసాడా?
మనసు కలిగింది.
అది కాదు,
కాదండి, మన్మథ బాణం వేసాడా మీకు?
గురి పెట్టలేక మారలా.
అదే కదా, నువ్వు మాట్లాడినా నువ్వు మార్చే చెప్పు
గురి బిడ్డల వల్లే బాగుంది అని అనుకుంటున్నాము.
ఆమె మాటలా నువ్వు మా యాడ
చేద్దాం చెప్పు.
పాప చదువు పాప.
లేను, ఎక్కడ లేను,
ప్రభులేనే ఉన్నాను.
సరేనమ్మా, ఓకే.
చూడు బైబిల్
మా భగవద్గీతను లేదంటే రామాయణము వేసే ప్రచారం అవుతుంది. ఈ బైబుల్ ఇస్తున్నామండి మేము. మీ బైబుల్లో వాక్యాలు చదువుకోవడానికి మేము ఇస్తే మీరు
చదువుకుంటారు కదా, ఒకసారి చూడండి, ఒకసారి ఈ వీడియో ఒకసారి కొట్టి చూడరా.
హైదరాబాద్ నుండి వచ్చి ఇచ్చి మాకేం పని పాటలేక.
మీ నంబర్ ఇవ్వండి, నేను ఒక వీడియో పంపిస్తాను మీకు.
వాళ్ళ అజ్ఞానంలోనే ఉంటారు. పదండి ఇంకా ఇలాంటి వాళ్ళకి చెప్పి వేస్ట్.
ఒకసారి ఆ బుక్లెట్ ఇచ్చాను కదమ్మా,
పాషాణ మతాల్లోనే ఉంటారు.
అంటే shiva shakti యూట్యూబ్ ఛానల్, shiva shakti అని కొట్టండి.
మీరు ఏ యూట్యూబ్ ఛానల్ ఒక్క 2 వీడియోలు చూడండి, మీకే అవగాహన వస్తుంది.
ఒక్కటేసారి ఒకటే ఛాన్స్ అంతే.
ఇక మా పని ముగించుకొని మేము వెళ్తుంటే మాకు దారి మధ్యలో ఒక అందమైన సరస్సు కనిపించింది. ఇక్కడ మేము సెల్ఫీలు దిగకుండా, ఫోటోలు దిగకుండా ఉండలేకపోయాము.
చుట్టుపక్కల
ఏ దేవుడికి పెడతారు?
లక్ష్మీదేవికి.
తర్వాత మమ్మల్ని
అవును కదా, లక్ష్మీదేవికి పెడతారు.
మా వైపు వచ్చిందంటే
కానీ ఇంత పెద్దవి చూడలేదు, చిన్నవి తెచ్చి అమ్ముతారు మాకు మామూలుగా.
ఏ ఇక్కడ మొగ్గ ఏముంది
ఇంత బాగుంది కదా.
ప్రవీణ్
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలా అందమైన అద్భుతమైనటువంటి ప్లేస్ ఉంది. ఇప్పుడు రసజ్ఞ ఇందులోంచి దూకి స్విమ్మింగ్ చేసి ఆ పువ్వు తీసుకొస్తుంది. ఎలా తీసుకొస్తుందో చూద్దాము. రసజ్ఞ, ఇప్పుడు నా ఆడియన్స్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కమన్,
ప్రవీణ్ ఇందాక దూకి తీసుకొని వస్తా అన్నారు.
నేనైతే ఏం దూకి తీసుకుని వస్తానని చెప్పలేదు. చాలా లోతు అయితే ఉంటుంది అనుకుంటున్నా. మరి ఆ పక్క వెళ్ళొచ్చు కదా, ఆ పక్క
ఈ పక్క వెళ్ళొచ్చు
అది
అంటే చూసా కానీ ఇంత పెద్ద పెద్దవి చూడలేదు.
అక్కడక్కడ చూసాం కానీ చిన్నవి ఉంటాయి, ఇంత పెద్దవి ఇంత కలర్ఫుల్ గా ఉండేవి చూడలేదు.
మా ఊర్లో ఉంటాయి చిన్న మొగ్గలు అయితే భలే ఉన్నాయి అబ్బా.
కొన్ని
పువ్వుల కన్నా మొగ్గలు బాగున్నాయి కదా అక్క.
అవునవును, పువ్వులు విచ్చిపోయినట్టు కలర్ పోయినాయి.
అవును, లక్ష్మీదేవికి ఇష్టం అంట.
నేలపట్ట కానీ తీసుకెళ్తే ఇప్పుడు ఉండవు అనుకుంటా
డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి.
ఫ్లెమింగోస్. ఇప్పుడు
సో మొత్తం ఇక్కడ ఈ యొక్క గ్రామంలో విలేజ్ ఉన్న వాళ్ళకి చాలా మంది ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళకి టార్గెట్ చేసి ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మన పుస్తకంతో పాటు ఒక హిందూ ధర్మం గురించి మేము చెప్పాము. ఆ వీడియో కూడా మీరు చూశారు. అంతా బాగానే ఉంది, కానీ కొంచెం చివరాఖరికి వచ్చేసరికి ఒక చిన్న ఇష్యూ అయింది. రసజ్ఞ డీల్ చేసిన చూస్తే నాకైతే నిజంగా భయమేసింది. సో మనకు సార్ గారు మనకు ధైర్యం ఇక్కడ కొండంత బలం ధైర్యం ఉంది, మీరేం భయపడద్దు.
శివాలి అక్క బాగా సపోర్ట్ చేశారు.
శివాలి మేడం గారికి అయితే ఓపికకి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఓపికగా పేషెన్స్ గా ఇంటింటికి వెళ్ళి చెప్పింది. దరిద్రం ఏంటంటే పాస్టర్ కూతుర్లకే చెప్పింది, పాస్టర్ కూతురు అని తెలియక పాస్టర్ కూతుర్లకే అని చెప్పింది అది. సో మొత్తం మీద అయితే ఈ గ్రామం అయితే చెప్పాం. మేము చెప్పిన తర్వాత వాళ్ళలో ఇప్పుడు ఒక 10 కుటుంబాల్లో కనీసం 2-3 కుటుంబాలను ఆలోచించవచ్చు, ఒక కుటుంబం పూర్తిగా బయటకు రావచ్చు. మిగతా వాళ్ళు కూడా ఒకనొక సమయంలో బయటకు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కానీ ఈ ప్రయత్నం మనము మీరు ఈ వీడియో చూసిన మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురు టీంలా గ్యాదర్ అయ్యి ఇలా చేస్తే ఈ భారతదేశం అంతా సంతోషంగా ఉంటుంది అది. సో ఈ యొక్క ఇప్పుడు జరిగిన గ్రామం గురించి మన సార్, మన రమణ సార్ గారి మాట విందాము. సార్ చెప్పండి సార్.
ఇక్కడ ఈ ప్రదేశంలో మనం వెళ్ళిన గ్రామంలో చర్చ్ ఉంది. ఆ చర్చి ఉండడం వల్ల ఎక్కువ ప్రభావితం చేసి ఆ గ్రామస్తులందరినీ, హిందూ ఉండే వాళ్ళందరినీ కూడా బ్రెయిన్ వాష్ చేసి తీసుకుని వెళ్ళడం జరిగింది. మీరు వచ్చి చెప్పడం వల్ల కొన్ని కుటుంబాలు మారుతాయని ఆశిస్తున్నాము. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా చేసినట్టయితే క్రిస్టియానిటీని మనవంతుగా మనం తగ్గించిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఈ వీడియో ఇక్కడికి వచ్చి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇలా కష్టపడుతున్నందుకు ఆ దేవుడు కూడా మీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir. ఇంకా నెక్స్ట్ రసజ్ఞ గారు మాట్లాడతారు. రసజ్ఞ గారు మాట్లాడిన తర్వాత అక్కడ దూకి ఒక పువ్వు కూడా తీసుకొస్తారు. అది ఎలా తీసుకొస్తారో మన వీడియోలో చూడొచ్చు.
గ్రాఫిక్స్లో తీసుకొని వస్తాను.
సరే చెప్పు రసజ్ఞ.
అయితే నేను ఇక్కడ
మెట్టు
మెట్టు అనే గ్రామంలో నేను
స్వర్ణముఖి నది తీరాన.
అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే చాలా చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్సే ఉన్నారు, అమాయకులు ఉన్నారు. అంటే సనాతన బావిలో కప్ప అనొచ్చు, ఏమీ తెలీదు.
బావిలో కప్పలే, బయట ప్రపంచం ఏమీ తెలియదు అసలు, వాళ్ళకి సోషల్ మీడియా కూడా తెలియట్లే.
అంటే వాళ్ళకి ఈ దేశ గొప్పతనము, సనాతన ధర్మం అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని వీళ్ళు ఏం చేశారంటే బాగా బ్రెయిన్ వాష్ చేసి, అంటే నీకు చిన్న గోరుకి దెబ్బ తాకినా కూడా యేసు ప్రభువే కాపాడతాడని బాగా బ్రెయిన్ వాష్ చేపి చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు ఆ నిజాన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. అది నేను బాగా అబ్జర్వ్ చేశాను. సో చిన్న ఇష్యూ కూడా అయింది లాస్ట్లో, అది మీరు వీడియోలో చూడొచ్చు. సో మాలాగే ఇంకా కొంతమంది దీని గురించి ఇంకా కొంచెం ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అని నేను విష్ చేస్తున్నాను. ప్రతిసారి ఇదే చెప్తున్నాను, మనకు రిజల్ట్ కనిపిస్తే బాగుంటుంది ప్రవీణ్ గారు.
ఓకే మరి అయితే thank you so much. Please do subscribe our ex Christian YouTube channel. అలాగే ఈ స్క్రీన్ మీద కనిపిస్తుంది ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ వంతు మీరు కొద్దిగా సహాయం చేస్తే ఇటువంటి కార్యక్రమాలు మేము చాలా గ్రామాల్లో పెట్టేందుకు మేము ప్రయత్నం చేస్తాము. ఓకేనా? Thank you.
Life is a drink and love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, it came to rain a flood. I'm feeling drunk and high, so high.